Welcome back to ODP properties. Friends, ఈరోజు మీ ముందుకి నేను 178 గజాలతో ఉన్న G+1 అయితే తీసుకొచ్చాను. 178 square yards G+1, 1 car parking అయితే ఉంటుందండి. నార్త్ ఫేసింగ్లో ప్రజెంట్ అయితే ఒక ఇల్లు అయితే సేలింగ్కి వచ్చిందండి. మరోసారి చెప్తున్నాను, 178 square yards G+1, 1 car parking, north facing. ఇది మనకి Hyderabad లొకేషన్లో అయితే ప్రజెంట్ అయితే సేలింగ్కి వచ్చిందండి. ఎవరైతే ఈ ఇల్లు కావాలనుకుంటే డిస్క్రిప్షన్లో ఇచ్చిన మా నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. లేకపోతే మీ యొక్క ఇల్లు ఇలా మీరు సేల్ చేయాలనుకున్నా మీరు కూడా మా నెంబర్కి అయితే కాంటాక్ట్ అయితే మేమైతే మీ ఇల్లును అయితే అమ్మి పెడతాము. అలానే మీరు ఇల్లు కొనాలనుకున్నా ఇంకా మీ బడ్జెట్ ఎంతలో ఉన్నా కూడా మన కాంటాక్ట్ నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. మీ బడ్జెట్ ప్రకారం మేమైతే ఏ లొకేషన్లో అయినా ఇల్లు అయితే చూపెట్టడం అయితే జరుగుతుంది. ఇది మనకి లొకేషన్ పరంగా చూసుకుంటే ఇది LB Nagar near Nagole X రోడ్కి, నాగోల్ సిగ్నల్కి జస్ట్ మనకి 3 కిలోమీటర్స్ దూరంలో ఈ యొక్క ఇల్లు అయితే ప్రజెంట్ అయితే సేలింగ్ అయితే వచ్చిందండి. మొత్తం ఇది మనకి ప్రైస్ ఒకసారి చూసుకుంటే 1 crore 60 lakhs అయితే చెప్తున్నాడు ఓనర్. 1 crore 60 lakhs negotiable అయితే ఉంటుందండి. మీకేమైనా ఇంట్రెస్టెడ్ ఉంటే మన నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. మరోసారి చెప్తున్నాను, 178 square yards G+1, 1 car parking, north facing, Nagole signal just 3 kilometers. Price వచ్చేసి 1.6 CR negotiable. Location Nagole అంటే చాలామంది తెలియదు కాబట్టి మనకి ఇది ఎల్బీ నగర్ నియర్ ఉప్పల్ రోడ్లో మనకి నాగోల్ ఫ్లైఓవర్ అనేది వస్తుంది. ఆ ఫ్లైఓవర్ నుంచి జస్ట్ 3 కిలోమీటర్స్ దూరంలో అయితే ఉంటుంది. ఇంట్రెస్టెడ్ ఉంటే కామెంట్ చేయడానికి ప్రయత్నించండి. Thank you.